ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Anakapalli జిల్లా అనకాపల్లి ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, విశాఖ జిల్లా మాజీ అధ్యక్షులు దాడి రత్నాకర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
ఈ వేడుకలలో భాగంగా మేజర్ పంచాయతీలో ఉన్న బాలసదనం విద్యార్థుల సమక్షంలో కేక్ కట్ చేసి రత్నాకర్కు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం విద్యార్థులకు ఫ్రూట్స్, బుక్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పెదపాటి కళ్యాణి, పిల్లల శంకర్, కొండ్రపు కృష్ణంనాయుడు మాట్లాడుతూ తమ సంక్షేమ సంఘానికి అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తున్న దాడి రత్నాకర్ జన్మదిన వేడుకలు విద్యార్థుల మధ్య జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. దాడి రత్నాకర్ మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో నిరంతరం శ్రమించి కూటమి విజయంలో తనదైన పాత్ర పోషించారని అన్నారు. అనంతరం విద్యార్థులకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కొండ్రపు ఉమామహేశ్వరి, చెన్నాడ జగప్పారావు, సీమా శ్రీనివాస్, మాస్వరపు వెంకయ్య నాయుడు, కె సత్యవేణి తదితరులు పాల్గొన్నారు.
టీడీపీ జిల్లా మహిళా వైస్ ప్రెసిడెంట్గా చేశాను గతంలో. ఇప్పుడు మాజీ జిల్లా ఉపాధ్యక్షురాలిని. ఈ సందర్భం ఈరోజు ఈ కేక్ కటింగ్ అనేది పెట్టడానికి కారణం దాడి రత్నాకర్ గారి పుట్టినరోజు సందర్భంగా. దాడి రత్నాకర్ గారు, దాడి వీరభద్రరావు గారు అనకాపల్లికి చేసిన ఎనలేని సేవలు, అనకాపల్లిని చేసిన అభివృద్ధి మనం ఇంకా ప్రజలు కానీ మనం కానీ ఇంకా మర్చిపోలేదు. మళ్ళీ రాబోయే కాలంలో కూడా మళ్ళీ వాళ్ళ నాయకత్వంలో మొత్తం అంతా కూడా అనకాపల్లి నియోజకవర్గం ఏంటి, మనం అందరం కూడా అనకాపల్లి ప్రజలందరూ కూడా వాళ్ళ నాయకత్వంలో మూర్తి అందరూ భగవంతుడిని ప్రార్థిస్తున్నాం మేము దేవుళ్ళందరినీ కూడాను. బీసీ సంక్షేమ సంఘం తరపున మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకుముందు మాకు అన్ని విధాలుగా కూడా ఈ బీసీ సంక్షేమ సంఘం ఏర్పాటులో దాడి వీరభద్రరావు గారు, రత్నాకర్ గారు ఎప్పుడు ముందుండి మమ్మల్ని వెన్నంటి నడిపిస్తూ ఉంటారు. ఆ సందర్భంగా మాకు ఈ బీసీ సంక్షేమ సంఘం నిలబెట్టడంలో ముఖ్య నాయకులు కాబట్టి కృతజ్ఞతాపూర్వకంగా ఈ బాల సదనంలోన ఈ పిల్లల మధ్య ఈ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది.
సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఉత్తరాంధ్ర వ్యవస్థాపకులు ఆదేశాల మేరకు దాడి రత్నాకర్ గారి జన్మదిన శుభాకాంక్షలు అనకాపల్లి జిల్లా కసింకోట మండలం బాల సదస్సులో ఇవాళ చేయడం జరిగింది. దీనికి మా మహిళా అధ్యక్షురాలు గారు ముందుండి మమ్మల్ని అందరినీ నడిపించి రత్నాకర్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా ఈ యొక్క బాల సదస్సులో ఇవాళ నిర్వహించడం జరిగింది. మా ఉపాధ్యక్షులు కృష్ణనాయుడు గారు, అలాగే మహిళా కార్యదర్శి జిల్లా ఉత్తరాంధ్ర జిల్లా మహిళా కార్యదర్శి ఉమామహేశ్వరి గారు, అలాగే పెందుర్తి నియోజకవర్గం పెందుర్తి కన్వీనరు వెంకనాయుడు గారు, అలాగే అనకాపల్లి జిల్లా యువజన ప్రధాన కార్యదర్శి జగ్గ.
ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం, ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు కోంట కృష్ణనాయుడు, అలాగే ఉత్తరాంధ్ర బీసీ సంక్షేమ సంఘం ఇప్పుడు మహిళా అధ్యక్షురాలు పెద్దపాటి కళ్యాణ్ గారు, మా యొక్క అనకాపల్లి యొక్క జిల్లాకి అంటే అధ్యక్షురాలు ఇప్పుడు ఉమామహేశ్వర గారు, మా యొక్క శంకర్ గారు, మాసరపు వెంకనాయుడు గారు, జగ్గాప్పర గారికి ఇప్పుడు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మాకు మాతృమూర్తులైనటువంటి గురువైర్యులు, పెద్దలు, గౌరవనీయులు మాకు దాడి వీరభద్రరావు గారు మాకు అధ్యక్షులుగా ఆయన ఆదేశ.